అక్కా, చెల్లెమ్మ, అమ్మ, ఇది రైతన్న ఆకలి తీర్చే రైతన్న పంట కోసే సమయం ఇది.
ఆ, చెప్ప.
మీరు చూస్తున్న ఈ రీల్స్, ఆ మొబైల్స్ కాసేపు వదిలి ఇలాంటి సమయమున రైతన్నకు తోడుగా మీ చేతుల్లో ఉండాల్సింది మొబైల్ కాదు. ఈ పది రోజుల పాటు కొడవలు పట్టుకోండి.
కొడవలు.
కొడవలు పట్టుకుని రైతుకి సహాయం చేయండి. కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ.
చెల్లమ్మ కొడవళ్ళు చేపట్టవే కొంగు నడుము పెట్టవే చెల్లమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లమ్మ.
పొద్దంతా పని చేసిన చెల్లమ్మ, రోజు పస్తులు తప్పవే చెల్లమ్మ.
ఎంత పని చేసినా చెల్లమ్మ రోజు పస్తులు తప్పవే చెల్లమ్మ.
ఇలా పొద్దంతా పని చేసుకుంటే రైతన్న వాడికి కరువేముంటుంది, ఆకలేముంటుంది? మన పని మనం చేసుకుందాం రండి. మీరు చూస్తున్న ఆ మొబైల్ రీల్స్ వదిలేసి కాసేపు ఈ రైతన్నకి సహాయం చేయండి. ఓకే.